ఏపీ సీఎం చంద్రబాబు లోకేష్లపై నెటిజన్లు వ్యంగ్యపూరితంగా సెటైర్లతో కూడిన పోస్టులు పెడుతున్నారంటూ టీడీపీ ప్రభుత్వం సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపుతున్న సంగతి తెలిసిందే. political punch పేరుతో సెటైర్లతో కూడిన పోస్టులు పెడుతూ చంద్రబాబు లోకేష్లపై చెడుగుడు ఆడుకుంటున్న రవికిరణ్ ఇంటూరి టీడీపీ ప్రభుత్వం అరెస్టు చేసింది. ఈ వ్యవహారంపై జాతీయ స్థాయిలో చర్చ జరగడంతో రవికిరణ్ వదిలేసింది. అయితే టీడీపీ నాయకులు మాత్రం సోషల్ మీడియాను కట్టడి చేయాలంటూ రెచ్చిపోతూనే ఉన్నారు. ఇక చంద్రబాబు లోకేష్లపై తాజాగా వ్యంగ్య చిత్రాలతో పోస్టింగులు పెట్టే నెటిజన్లపై కేసులు పెట్టాలన్న మంత్రి సోమిరెడ్డి వ్యాఖ్యలపై bjp mlc virraju మండిపడ్డారు. సోమవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మాట్లాడిన ఆయన నెటిజన్ల సంగతి ఇలా ఉంచండి, మరి ప్రధాని మోడీని అనకొండగా చూపిస్తూ కార్టూన్లు వేసిన పత్రికపై ఏం చర్యలు తీసుకోవాలని వీర్రాజు చంద్రబాబు లోకేష్ ఎల్లో మీడియాను ప్రశ్నించారు. అంతేకాదు, రాష్ట్రంలో కొన్ని పత్రికలు ఎవరి కోసం పనిచేస్తున్నాయో, ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నాయో అందరికీ తెలుసని ఎల్లో మీడియా టీడీపీల బంధాన్ని బయటపెట్టాడు. ఒక రాజకీయ పార్టీ ఎదగడం మరో రాజకీయ పార్టీకి ఇబ్బందిగా మారితే ఇలాంటి చౌకబారు రాతలు రాస్తారంటూ టీడీపీ అనుకూల పత్రికలపై సోమరాజు విరుచుకుపడ్డాడు. ఈ మధ్య దక్షిణాదిలో పాగా వేయడానికి ప్రధాని మోడీ, బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా పథకాలు రచిస్తున్నారు. ప్రాంతీయ పార్టీల నాయకులు బీజేపీలో కలుపుకుంటూ తెలుగు రాష్ట్రాల్లో బలం పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. దీంతో పచ్చ మీడియా పత్రికలు మోడీ ప్రాంతీయ పార్టీలను మింగేస్తున్నాడంటూ అనుకొండతో పోలుస్తూ వ్యంగ్యంగా కార్టూన్ వేసిందని చంద్రబాబు అనుకూల పచ్చపత్రిక దీని ఆధారంగా చేసుకుని బీజేపీ ఎమ్మెల్సీ సోషల్ మీడియా నియంత్రించాలని కుట్ర చేస్తున్న చంద్రబాబు లోకేష్లకు ఎల్లో మీడియాకు దిమ్మ తిరిగే షాకిచ్చాడు.